హాయ్ హలో ఎవ్రీబడి, స్వామి శరణం. ఈరోజు మీకు ఉత్తరాంధ్ర ఇలవేలుపైనటువంటి శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి సిరిమానోత్సవాన్ని చూపించబోతున్నాం. ఇది తప్పనిసరిగా కంప్లీట్గా చూస్తే మీకు అమ్మవారి సిరిమాను యొక్క ప్రారంభం నుంచి ముగింపు వరకు మీకు డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ మీరు గమనించవచ్చు, సిరిమానికి దగ్గర దగ్గరలోనే అమ్మవారి గద్దె నుండి సిరిమాను ఎక్కడానికి పెళ్లి కొడుకుని తీసుకొస్తారు కాసేపట్లో. ఇక్కడ మీరు చుట్టూ చూస్తే లక్షల్లో భక్తులు అనేది ఉండడం మీరు అందరూ గమనించవచ్చు. ఇక్కడ మీరు చూస్తే అమ్మవారి పెళ్లి కొడుకు అయినటువంటి పూజారి గారిని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు సిరిమానికి అలంకరించి సిరిమాన్తో పాటు ఊరేగింపుడు జరుగుతుంది. అయితే ఇక్కడ సిరిమానోత్సవం అనేది ప్రధానంగా ప్రతి సంవత్సరం ఇక్కడ జరగదు, సంవత్సరం తప్పించి సంవత్సరం జరుగుతుంది. ఒక సంవత్సరం ఆడ పండుగ, ఒక సంవత్సరం మగ పండుగ అనే విధంగా ప్రతి సంవత్సరం ఆడ పండుగ సందర్భంగా అమ్మవారి సిరిమానోత్సవాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అయితే అమ్మవారి సిరిమాను ఉత్సవం ప్రారంభానికి ముందు ఇలా కొంతమంది భక్తులు రంగులు అద్దుకొని అమ్మవారి సిరిమాను చుట్టూ నాట్యం చేస్తూ అలరిస్తూ ఉంటారు. ఇక్కడ మీరు గమనించవచ్చు, వాళ్ళు బోరలు పెట్టుకొని అలాగే రంగులు వేసుకొని అలాగ ఒక రకమైనటువంటి బృందంతో ఒక నాట్యం వేస్తూ అమ్మవారి సిరిమాను చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేయడం ఇక్కడ మీరు చూడవచ్చు.
ఇక్కడ మీరు గమనిస్తే ఉత్సవం ప్రారంభమైంది. ఇప్పుడు పెళ్లి కొడుకు గారిని సాధ్యమైనంత వరకు ఎత్తు వరకు తీసుకువెళ్ళి అక్కడ ఒక తాడుతో ఆ యొక్క సిరిమాన్ని మనుమానికి దగ్గరతో కట్టి ఊరేగించడం ప్రారంభం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు.
సాయి ఓకే, అలా కొంచెం అలాగా కొంచెం పైకి, కొంచెం కింద నుంచి. అంతే అంతే. అలా పైకి పెట్టు. చాలు చాలు, మరి క్రాస్ అయిపోయింది. ఒకసారి తర్వాత మళ్ళీ ఒకసారి ఒకసారి అలా ఉంచు, అలా ఉంచు. అట్లది అలా మూవ్ అవుతా ఉంటుంది. కింద కొంచెం దించు, కొంచెం అలా ఉంచు, అలా ఉంచు, అలా ఉంచు, అలా ఉంచి. వెయిట్ చేయకు, నేను చెప్తాను. అలా ఉంచు. ఒకసారి అలా అలాగే అలాగే.
తగిలిందా?
అలా నడిచేస్తే అలా పారిపోతుంది. మరి ఎవడు ఇంత దూరం గ్యాప్ ఉండేది, అతను కర్రట్టుకొని నడవలే. ఎవడు వెళ్ళిపోయారు అన్నాడు కదా, చూసినోడు ఎలా పారిపోయింది. పోలీసు కాదు కదా, ఒకడు వచ్చి చూసినోడు పారిపోవాల్సిందే.
సో ఈ విధంగా అమ్మవారి సిరిమానం అనేది కదలడం ప్రారంభమైంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please share and subscribe my channel. For more videos please subscribe this channel. స్వామియే శరణమయ్యప్ప.